SHO A P TV ప్రేక్షకులకు నమస్కారం. సుమారు ముప్పై ఐదు సంవత్సరాల పాటు ఒక ఉద్యోగి ఉద్యోగ బాధ్యతలు కావచ్చు, కుటుంబ బాధ్యతలు కావచ్చు నిర్వహించి అరవై అరవై రెండు సంవత్సరాల తర్వాత పదవీ విరమణ చేస్తాడు. ఈ పదవీ విరమణ చేసే సమయానికి అతనికి కొడుకులు ఉండొచ్చు, కూతుళ్ళు ఉండొచ్చు, అప్పటికే మనవాళ్ళు మనవరాలు కూడా పుట్టుండొచ్చు. ఈ పదవీ విరమణ చేసిన తర్వాత కూడా తన కొడుకులకి లేదా కూతుళ్ళకి చేసిన తంతు మళ్ళా మనవళ్ళకి మనవరాలకి చేయడానికి మొదలు పెడతాడు సెకండ్ ఇన్నింగ్స్లో కూడా. దీన్ని మనం తప్పుగా భావించాల్సిన పని ఇది, ఎందుకంటే దాదాపుగా అందరూ చేసే నిత్య చేసే పని ఇది. దీన్ని బాధ్యతగానే భావించవచ్చు, కుటుంబ బాధ్యతగానే భావించవచ్చు. ఇలాంటి వాతావరణంలో ఒక వ్యక్తి లేదా ఒక ఉద్యోగి తన వ్యక్తిగత పరిధి దాటి సమాజ శ్రేయస్సుకై, సమాజ అవసరాలు తీర్చడానికై సమాజాన్ని ప్రేమించాలంటే ఆ వ్యక్తికి ఎంత దయ కావాలి, మరి ఎంత ధైర్యం కావాలి. అలాంటి దయను, ధైర్యాన్ని గ్రాముల్లో కాదు, కిలోల్లో కాదు, టన్నుల్లో నింపుకున్న వ్యక్తి డాక్టర్ ఈవి నారాయణ గారు. సామాజిక స్పృహ, సామాజిక బాధ్యతకు నిలువెత్తు రూపం వారిది. కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అనే సంస్థను ప్రారంభించారు వారి చేతులతోనే. సో ఆ సంస్థ గురించి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ ఈవి నారాయణ గారు. సార్, ఈరోజు మా ఎస్హెచ్వి ఏపీటీవీ యూట్యూబ్ ఛానల్లో మిమ్మల్ని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది సార్.
Thank you.
So మొదటిగా సార్, అసలు కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అనేది ఏ లక్ష్యంతో ఎప్పుడు ప్రారంభమైందో తెలియజేయగలరా సార్?
మాకు యాక్చువల్గా నేను టీజేపీఎస్ కాలేజీలో పంతొమ్మిది వందల డెబ్భై రెండు సంవత్సరంలో జాయిన్ అయ్యాను. అప్పటి నుండి లెక్చరర్ గాను, హెడ్ ఆఫ్ the department గాను, ప్రిన్సిపాల్ గాను. ఆ రోజుల్లో ఈ చదువుకునేటువంటి విద్యార్థులు మరీ పేదవాళ్ళు ఉండేవారు. ఇప్పుడు పర్వాలేదు, అప్పట్లో స్కాలర్షిప్స్ కూడా తక్కువ వస్తూ ఉండేవి. చాలా ఇబ్బందులు పడి చదువుకున్న వాళ్ళు నా దగ్గరికి వస్తూ ఉండేవారు. వ్యక్తిగతంగా ఎంత సహాయం చేయిస్తాం, ఏదో తృణోపణమో చేసినా అప్పటి నుంచి నాకు ఒక సంస్థ పెట్టి సంస్థాగతంగా ఎక్కువ మందికి సహాయం చేద్దాం, ఎందుకనంటే అనేక మంది దాతలు ముందరకు వస్తారు, వీళ్ళకి ఏదో ఒక రూపంగా సహాయం చేద్దాం అనేటువంటి ఆలోచన ఉండేది. ఆ ఉన్న ఆలోచనని పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే మేము ఒక ఇరవై మందికి ఇక్కడ నెహ్రూ నగర్లో ఒక బస కల్పించి ఓ ఇరవై మందికి నాతో పాటు వై సత్యనారాయణ గారు, మురళీశంకర్ గారు, మేమంతా కూడాను వాళ్ళకి క్లాసులు చెప్పి గ్రూప్ వన్ టూ త్రీ అన్నిటికీ కూడా క్లాసెస్ మేమే డీల్ చేసేవాళ్ళం.
అలా డీల్ చేయగా ఆ ఇరవై మందిలో పన్నెండు మంది ఉద్యోగాలు వచ్చాయి.
Very nice,
okay, న్యాచురల్గా ఒక సంస్థ, సేవా సంస్థకి ఉన్నన్ని అవరోధాలు దేనికి ఉండవు. అలాంటి అవరోధాలతో ఆగాం. నేను ఆగి మరొకరికి పగ్గాలు ఇవ్వడం జరిగింది, అది ఆగిపోయింది. అరే ఇలా జరిగిందే అనే ఆలోచన ఉండి ఇక నేను దగ్గర దగ్గరగా ఈ రిటైర్మెంట్కి ముందరగానే మళ్ళా దీన్ని ఎలా రివైవ్ చేయాలి, ట్రస్ట్ డీడ్ స్ట్రాంగ్గా ఉండాలి. అంతకుముందు పెద్ద ట్రస్ట్ డీడ్ ఏం లేదు, ఊరికి పెట్టాము చేశాము, ఏమండి మేము వస్తాం మేము వస్తాం అన్నారు. అక్కడ పెద్ద సహాయం చేసింది ఏం లేదు, ఊరికి నెలకి అద్దె వరకు మేము పే చేస్తూ ఉండేవాళ్ళం. వాళ్ళకి వాళ్ళకి రూమ్ రెంట్ మేము పే చేసేవాళ్ళం, మిగతా అంతా వాళ్ళే ఖర్చు. అప్పుడు ఇక రెండు వేల మూడులో మూడుకి ముందరే అనేక మీటింగ్స్ పెట్టాను. కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనేటువంటి ఒక ట్రస్ట్ పెడదాం, ఈ ట్రస్టులో ఒక్కొక్కళ్ళు ఒక్క లక్ష రూపాయలు విరాళం ఇవ్వాలి అనేటువంటి. చాలామంది అమ్మో లక్ష రూపాయలా, లక్ష రూపాయలు విరాళం ఇచ్చినటువంటి చరిత్ర లేదు ఈ కమ్యూనిటీ, ఈ సామాజిక వర్గంలో. అందుకని లక్ష ఎవరిస్తారండి అని అన్నారు. అప్పుడు నేను నా రిటైర్మెంట్ అమౌంట్ నుంచి నేను ఇస్తాను రెండు ల్యాక్, మరి మీరు కూడా ఇస్తారా అని అన్నాను. నేను నేను ఇది ఛాలెంజింగ్గా తీసుకున్నా, నేను ఇస్తా వన్ ల్యాక్ అంటే కష్టం అండి అని అన్నారు. ఇది ఒక ఈ మాసపత్రిక, ఈ ఆ మాసపత్రిక గౌడప్రభు అని ఒక మాసపత్రిక ఉండేది. ఆయన నన్ను ఇంటర్వ్యూ చేశారు, ఏమండి మీరు రిటైర్ అయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు ఏంటి అని. అంటే చెప్పాను నేను ఇలా చేస్తాను. మరి ఏమండి ఎవరు రాకపోతే ఎవరిస్తారండి మీ సామాజిక వర్గంలో, లక్ష రూపాయలు ఇచ్చిన వాళ్ళు నాకు ఇంతవరకు తెలియదు, ఆయన పెద్ద ఆయనే ఆయన అనడం. అంటే నేనేం చేశానంటే ఎవరిచ్చినా ఇవ్వకపోయినా నేను ఇస్తా, ఈ లక్ష రూపాయలు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్గా వేస్తా, ఈ లక్ష రూపాయల నుంచి అంత అమౌంట్ వస్తే అంత అమౌంట్ ఒక్క ప్రతిభ కలిగిన పిల్లాడిని నేను చదివిస్తా
వెరీ గుడ్.
అని చెప్పడం, ఆల్ the best అనడం. అది చూసి చదివి జల్లెడి శ్రీనివాస్ గారు అని ఒక ఆయన వచ్చారు మా ఇంటికి. వచ్చి సార్ ఇది అలా చదివాను, నేను కూడా ఇన్స్పైర్ అయ్యాను, నేను కూడా జాయిన్ అవుతాను అనడం. అలా నేను ఆయనతో పాటు అంతకు ముందరే నాతో ఉన్నటువంటి పామర్తి సాంబశివరావు గారిని ఆయన అడగడం, ఇంకా బొబ్బిలి వెంకటేశ్వరరావు గారు అంటే మా మా డాక్టర్ గారు ఎప్పుడు మూడు ఉండేవాళ్ళు మాతోటి. ఇలా వాళ్ళని మేము ముందర ఎనిమిది మంది జాయిన్ అవుతాను అని ఇచ్చి నలుగురు ఆగిపోయారు. ఆ నలుగురు చాలా అది సమాజంలో ఒక పేరు ప్రతిష్టలు కలిగినటువంటి వాళ్ళు. ఆగిపోతే వీళ్ళు అన్నారు మనం కూడా ఆగిపోదాం అన్నారు. కాదు, ఇద్దరు వచ్చినా ఒక్కరు వచ్చినా నేను పెట్టడం అనేటువంటిది ఖచ్చితమైనటువంటిది అనడం. ఈ నలుగురితోటి ఆరు ఐదు రెండు వేల ఐదున ఈ కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనేటువంటి ట్రస్ట్ని గుంటూరులోనే రిజిస్టర్ చేయించాం.
Very good sir. రెండు వేల ఐదు జూలై ఇరవై ఒకటవ తేదీ మీరు ఇచ్చిన ఒక లక్షతోనే ప్రారంభమైంది కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్.
అయ్యా
ఇప్పుడు నాకు తెలిసి కొన్ని కోట్లలో మీ దగ్గర నగదు నిల్వ ఉండవచ్చు.
యా
సో ఈ ప్రయాణంలో సార్ దాతలు కావచ్చు లేదా కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ సభ్యులు కావచ్చు, వీరి మధ్య సమన్వయ సహకారాలు ఎలా ఉన్నాయి సార్? ఇప్పటి వరకు దాదాపు నాకు తెలిసి ఇప్పుడు మీ సంస్థ మొదలు ఇరవై సంవత్సరాలు దాటింది సార్.
అవును.
సో ఈ ఇరవై సంవత్సరాల ప్రయాణం ఎలా జరిగింది సార్?
ఎందుకంటే నాకు నిజం చెప్పటం అలవాటు, మరీ నిజం ఖచ్చితంగానూ చెప్పకూడదు. ఇలాంటి దీంట్లో సేవా కార్యక్రమాల్లో అనేక ఒడిదుడుకులు ఉంటాయి. కొంతమంది వస్తారు, ఓ రెండు ఏళ్ళు బ్రహ్మాండంగా చేస్తారు. ఆ చేసిన తర్వాత వాళ్ళకి నచ్చదు ఇక్కడ. అరే నేనే చేసి నేను లేకపోతే ఈయనేముంది, నేను చేస్తుంటే ఆయనకి పేరు వస్తుంది అని వెళ్ళిపోతారు కొంతమంది. మరి కొంతమంది వస్తారు, అదేమిటి అట్లా కాదు ఇంకా చెయ్యాలని వచ్చి ఇలాంటిది కూడా నేను కూడా చేస్తే బాగుంటుంది అని మరొకటి చేస్తుంటారు. పర్లేదు, అది కూడా మంచిదే. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. అదే మొదటి నుండి కూడాను స్ట్రాంగ్గా ఉన్నటువంటి కొంతమంది ఉన్నారు కాబట్టే ఈ ఈ కార్యక్రమం ఇరవై ఏళ్ల పైన నుంచి కూడా మేము చేయగలుగుతున్నాం. అంటే పేర్లు చెప్పడం బాగుండదు, బట్ మీకు పర్వాలేదని అంటే చెప్తాను అది అంత. ఎందుకనంటే మరి మేము లేమా అనేటువంటి పదాలు వస్తాయి, అది కొంచెం అసౌకర్యమైనటువంటిది.
అదే సార్, అదే సార్,
సో కాబట్టి తప్పనిసరిగా చాలా అసౌకర్యాలు ఉంటాయి ధనంజయ్ గారు, చాలా అంటే చాలా.
అదే సార్, వెరీ నైస్ సార్. పేరు చెప్పకపోయినా కానీ కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ దాతలు అన్యగా భావించరు. ఎందుకంటే సార్ నేను మొన్న మీ ఐఏఎస్ అకాడమీ దగ్గర చూశాను, కౌండిన్య ఐఏఎస్ అకాడమీ దగ్గర అక్కడ ఉన్న దాతలందరూ పేరు లేని దాతలే కాబట్టి గుర్తింపు కోరుకొని గొప్ప మనసు కలవారు కాబట్టి భావిస్తున్నాం కాబట్టి.
ఎస్ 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 అవును, అంతే.
సో it's
ఏమైనా వారందరూ వన్ ల్యాక్ చొప్పున ఇచ్చారు కాబట్టి వారికి నేను నమస్కరిస్తున్నాను. వారందరూ సహకరించినట్టే లెక్క.
thank you sir. సార్ ఇప్పుడు మన ఆర్థిక సాయం అవసరమైన పేద లేదా మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థులు కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ద్వారా ఆర్థిక సాయం పొందాలంటే ఎవరిని సంప్రదించాలి సార్?
ఓకే, మేమండి అప్పటి ఏం చేస్తామంటే ఒక పేపర్లో యాడ్ ఇస్తాం. యాడ్ అంటే సమాచారం ఇట్లా సంగతి, ఈ కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు అని ఒక డేట్ ఇస్తాము. దాని ప్రకారం ఆ డేట్ ప్రకారం వస్తాయి. అలాగే ఈ సామాజిక వర్గ సంబంధించినటువంటి ఒక గౌడప్రభ అని ఉంది, దాని ద్వారా కూడా మేము అసలు మొట్టమొదటి దాని ద్వారానే మేము దీన్ని సమాచారాన్ని అందిస్తూ ఉండేవాళ్ళం.
ఓకే
సో దాన్ని బట్టి అప్లై చేసేవాళ్ళు. మేము కొన్ని స్పెసిఫికేషన్స్ ఉన్న వాళ్ళని అప్లై చేయనిచ్చేవాళ్ళు. అంటే ఇదిగో ఈ క్వాలిఫికేషన్స్ ఉండాలి అనేటువంటిది. అలా అప్లై చేసిన తర్వాత మేము మన దగ్గర వీళ్ళకి ఇవ్వడానికి ఎంత ఉంది అనేటువంటి చూసేవాళ్ళం. ఆ పైనుంచి కిందికి, ఇక్కడ అవరోహణలో పైన ఎక్స్ట్రీమ్కి వెళ్తాము, అక్కడి నుంచి కిందికి కిందికి డిసెండింగ్ ఆర్డర్లో వస్తాం. వచ్చి వాడికి ఆ కట్ ఆఫ్ మార్క్ ఏదో ఉంటుంది, మన దగ్గర డబ్బులు అంటే ఈ స్కాలర్షిప్ ధనాన్ని కేటాయించాం కదా, దాన్ని అలా కేటాయించుకుంటూ పోతాం.
ఓకే,
కొన్ని జిల్లాల్లో బాగా ఎక్కువ మంది పంపిస్తారు అప్లికేషన్స్, కొన్ని జిల్లాల్లో తక్కువ మంది పంపిస్తారు. తక్కువ మంది పంపించిన జిల్లాలో కట్ ఆఫ్ మార్క్ అంటే తక్కువ ఉన్నా కూడాను వాళ్ళకు కూడా ప్రాతినిధ్యం ఇద్దామని వాళ్ళకి ఇస్తూ ఉంటాం,
జిల్లాలకు సమన్యాయం చేయాలని.
న్యాయం చేయాలని. ఎందుకంటే మేము తెలంగాణ ఆంధ్ర రెండు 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 రాష్ట్రాలు, అప్పట్లో రెండు రాష్ట్రాలకు సంబంధించి ఇచ్చాం కాబట్టి ఓ నిజామాబాద్ ఆదిలాబాద్ అటు నుంచి కూడా వచ్చేవాళ్ళు. ఇటు ఏమన్నా శ్రీకాకుళం, చిత్తూరు, ఓ గుడ్ నెంబర్ దగ్గర దగ్గర చాలా good number of districts cover అయ్యేవి. ఏదో ఒకళ్ళు వస్తూనే ఉండేవాళ్ళు. తక్కువ మంది వస్తే వాళ్ళకి ఇస్తున్నాము, ఎక్కువ మంది వచ్చినప్పుడు వీళ్ళలో మళ్ళా ఆర్డర్ ఆఫ్ మెరిట్లో ఇస్తాం అన్నమాట. తర్వాత ఇంతమంది వస్తారు పిల్లలు, వాళ్ళకి అంతకుముందు అసలు తెలియదు. పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, చెప్పాను ఇందాకనే. వీళ్ళు మోటివేషన్. Why Satyanarayana గారని ప్రత్యేకంగా ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్లో బాగా పేరున్నటువంటి ఆయన ఆయన ఇంకా చెప్పానే వచ్చిన పెద్దలందరూ కూడాను ఈ పిల్లల్ని మోటివేట్ చేస్తారు. అరే నేను కూడా ఐఏఎస్ ఆఫీసర్ కావాలి, నేను కూడా ఐపీఎస్ ఆఫీసర్, మనం శ్రీధర్ బాబు గారు అండ్ ఇంకా చాలామంది ఐపీఎస్ వచ్చేవారు, చాలామంది వచ్చేవాళ్ళు, ఆఫీసర్లు అందరూ వచ్చేవాళ్ళు. వచ్చి వాళ్ళు వీళ్ళని మోటివేట్ చేసి వాళ్ళు ఎలా కష్టపడ్డారు, మీరు కూడా ఎలా కష్టపడాలనేటువంటి విషయాలన్నీ చెప్పినందువలన అలా మోటివేట్ అయ్యి ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఉద్యోగం వచ్చిన తర్వాత న్యాచురల్గా అదే pay back to the society ఆస్పెక్ట్లో కొంచెం వెనకబడి ఉన్నా నో ప్రాబ్లం. మన కాడ నుంచి ఏమి ఆశించడం వల్ల మనం చేయాల్సింది ఒక్క మానవ వనరుని విద్య ద్వారా అభివృద్ధి చేశామనేటువంటి సంతృప్తి తప్ప మరొకటి ఏమీ లేదు. వాళ్ళ నుంచి ఏమీ ఆశించం అసలు.
అద్భుతం సార్, అద్భుతం sir,
Thank you. అది
very good sir. Sir, కులాల పేరుతో వసతి గృహాలు చూస్తున్నాం, కులాల పేరుతో విద్యా సంస్థలు చూస్తున్నాం, కులాల పేరుతో ఎన్నో చూస్తున్నాం. కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్లో అర్హులకి కుల ప్రాతిపదిక ఏమైనా ఉందా? అన్ని కులాల వారు అప్లై చేసుకోవచ్చా?
సార్, నేను ఈ కుల వ్యవస్థ ఏ రోజుకి భవిష్యత్తు భవిష్యత్తులో అంటే నేను నిరాశావాదం కాదు, భవిష్యత్తులో కూడా ఈ కుల వ్యవస్థ పోతుందని నేను అనుకోవడంలా ఫస్ట్. ఎందుకనంటే ప్రప్రథమంగా కుల వ్యవస్థకి పూర్తి వ్యతిరేకి నేను. అందుకని అనేక మంది బాగా ఈ ఈ కులాల వారిని, అది అభివృద్ధి చెందిన కులాల స్నేహితుల్ని అడిగాను, ఇలా మనం అందరం కలిసి పెడదాము పాపం ఇలా పిల్లలు ఇలాగా అని అంటే, నాకు ఆత్మీయ స్నేహితులు మీకు కూడా తెలుసు, ఆయన మన లక్ష్మణ్ రెడ్డి గారు. ఆయన ఏమన్నాడంటే, ఈవీఎన్ గారు మీరు చెప్పింది బాగానే ఉంది, మనం ఎక్కడికి వెళ్ళినా మాకుంది కదా అంటారు, అలాంటి అసౌకర్యం వస్తుంది, మీ వాడికి లేదు కదా, మీ వరకే పట్టొచ్చు కదా అని అన్నాడు ఆయన లక్ష్మణ్ రెడ్డి గారు. మరి కొంతమంది బట్ ఓపెన్గా మీ ఇద్దరం బాగా ఆత్మీయులం కావడాన అంటే, మనం ఇన్నాళ్ళ నుంచి కుల వ్యవస్థకు వ్యతిరేకంగా ఉన్నాం కదయ్యా, మరి ఇలా పెడితే ఎట్లానంటే ఆచరణలో తప్పదు అది అని అంటే నేను కన్విన్స్ అయ్యా. ఎందుకనంటే కామన్గానంటే మాకు మాకున్నారు కదా, వ్యవస్థ చాలా చాలా ఇదిగా ఉంది. మేము హోమియోలో చెప్తాం సిమిలియా సిమిలిబస్ క్యూరెంటర్ అని, likes are cured by likes అని ఒకటి ఉంది. అంటే ఒక కులం నుంచి ప్రారంభించి అక్కడి నుంచి ఆ కులం నుంచి అయితే వస్తారు, అక్కడి నుంచి ఇదిగో ఇతరులు కూడాను సమాజంలో ఒక భాగం అనేటువంటిది వాళ్ళలో కల్టివేట్ చేసి చేద్దాం అనేటువంటి స్ట్రాంగ్ ఒపీనియన్ పడి ఆ రకంగా ఈ కులానికి సంబంధించినటువంటి వాళ్ళనే వాళ్ళే ఇచ్చారు మొట్టమొదట్లో.
Very nice,
అలాగే స్కాలర్షిప్లు ఇచ్చేటువంటి విషయంలో కూడా మరి అడుగుతాం కదా, ఓపెన్గా చెప్పుకుంటున్నాం, ఎలాగండి మరి వాళ్ళు ఇస్తున్నారా వీళ్ళు ఇస్తున్నారా అని అంటే రెండు సంవత్సరాలు నేనే ఓన్గా ఇచ్చేసా అదర్ కులాలకి, other కుల ఇది వేరే కులాలకు.
very good,
అది చూసి మా వాళ్ళందరూ కూడాను నిజంగా ఈ విషయంలో కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ శాశ్వత సభ్యులందరికీ నేను తల వంచి నమస్కరిస్తున్నా.
very nice sir,
ఎందుకనంటే అన్ని కులాలకు కూడాను స్కాలర్షిప్లు ఇవ్వడం అనేటువంటిది మన దగ్గరనే ఉంది.
very nice sir,
మిగతా వాళ్ళు ఉన్నారో లేరో నాకు తెలియదు కానీ మన దగ్గర మాత్రం ఉంది అన్ని కులాలు.
very nice sir, good sir. Sir, సమాజంలో స్పందించే వాళ్ళు చాలామంది ఉన్నారు, సాయం అందించే వాళ్ళు అంతకన్నా ఎక్కువ ఉన్నారు. కాకపోతే సమస్య వారి దృష్టికి వెళ్ళాలి, సాయం అందించే వ్యక్తుల మీద నమ్మకం కుదరాలి. సో దానికి ఎగ్జాంపులే కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్. మీపై ఉన్న నమ్మకంతో నాకు తెలిసి మీ దగ్గర నిధులు వరదల్లా పారి ఉంటాయి. సో మీకు అభ్యంతరం లేకపోతే కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్లో ప్రస్తుతం ఎంత నగదు నిల్వ ఉంది, సుమారు మీరు సంవత్సరానికి స్కాలర్షిప్ల రూపంలో ఎంత మొత్తం విద్యార్థిని విద్యార్థులకు చెల్లిస్తున్నారు సార్?
రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకి తిరిగాం. ఇది ఊరికి ఇది ఎడ్యుకేషన్. అరే మీరు చదువుకోండి, చాలాసార్లు చెప్తున్నాను, చదవని వాడు అజ్ఞుండగు, చదివిన సద సద్వివేక చతురత కలుగును, చదవగ వలయును జనులకు చదివించెద నార్యులొద్ద చదువుము తండ్రి మేమంతా నేను చదవబట్టే ఈ స్థాయికి వచ్చిండున్నాను. మరి మేము అనుకున్న తీరులో వీళ్ళందరినీ విరాళాలు అడిగినప్పుడు, అయ్యా మీరు చదువుకోండి, చదివించండి రా, బాగుపడతారు, ఇదిగో మేమందరం చదివి బాగుపడతాం అనేటువంటిది ఎక్కడ విశాఖపట్నం, ఇటు రాజమండ్రి, వై తర్వాత ఏలూరు, హైదరాబాదు, తిరుపతి, నెల్లూరు, ఎక్కడికి వెళ్ళలేదు, కర్నూలు, అన్ని చోట్ల తిరిగాము. తిరిగి దీన్ని బాగా పాపులర్ చేసి తిరిగితే వరదలా పారిందన్నారు. అక్కడ ఏమైందంటే, అరే వీళ్ళు పెట్టారు మనం కూడా పెడితే బాగుండని పెట్టడం జరిగింది.
ఓకే,
అది ఒక రకంగా మంచిదే, ఇంకొక రకంగా మనకు వరదలా పారలేదు. అదొకటి సార్. ఎన్ని ఎన్ని చోట్ల పెట్టారు. అయితే పెట్టినన్ని చోట్ల ఎలా ఉన్నాయనేటువంటిది తీసేస్తే చాలామంది మాకు ఉంది కదా మా జిల్లాకు. అప్పుడు మేమేం చేసామంటే, మీ జిల్లాలో మీరు ఇస్తున్నారు కాబట్టి మా దగ్గరికి అప్లై చేయించొద్దు అన్న అది ఒక రూల్ పెట్టాం. అఫ్కోర్స్ ఆ రూల్ కూడా వాళ్ళు అది ఎట్లాగండి దేవుడి ప్రసాదం అందరికీ పెడతారు కదా అన్నాడు. కాదులే, ఇది దేవుడి ప్రసాదం లాంటిది కాదు అని చెప్పి వాళ్ళని మేము సర్దుబాటు చేసాం. అయితే సార్, మేము ఎప్పుడైతే కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ యాజమాన్యం ఎప్పుడైతే అన్ని కులాలకు ఇస్తుందో, అన్ని కులాలు కూడా నేను అడగకుండా ముందరకు వచ్చినాయి.
వెరీ నైస్. డోనర్సా సార్?
డోనర్స్.
గ్రేట్,
మీరు ఆశ్చర్యపో, దాదాపు ఇరవై నుంచి ముప్పై లక్షలు ఇతర కులాల నుంచి మాకు డోనర్లు వచ్చాయి.
గుడ్ సార్.
అంటే మా సభ్యులు వాళ్ళకున్నటువంటి రిలేషన్షిప్స్ అనండి, సభ్యులు కొంతమంది చాలా తీవ్రంగా కృషి చేసి ఇచ్చేశారు కదా. నేను ఎందుకంటే నిజంగా నేను పద్ధతి ప్రకారం అయితే చెప్పాలి పేర్లు, కాకపోతే కొన్ని అసౌకర్యాలు ఉంటాయని నేను చెప్పాను కదా, అది అందరి పేర్లు కవర్ చేయలేను అందుకని.
అదే అందరి పేర్లు కవర్ చేయలేకపోవచ్చు. ఓకే,
అందువలన మీరు ఇందాక అడిగారా ఎంత ఉంది అని, ఇప్పటికీ ఈ ఇరవై సంవత్సరాల్లో రెండు కోట్ల పాతిక లక్షలు ఉంది సార్.
అద్భుతం sir.
Thank you.
Most likely మీరు దాని మీద వచ్చే వడ్డీతోనే మీరు స్కాలర్షిప్లు అందే.
అంతే, దీని మీద వచ్చే వడ్డీ మాత్రమే, ఇంకా దాన్ని అసలు కదిలించే పని లేదు, అది అలాగే ఉంటుంది ఎల్లప్పుడూ. ఇలా ఆ వడ్డీనే తీస్తూ ఉండడం మూలాన ఆయా వడ్డీలు మారాయి, అయినా సరే దాన్ని అట్లాగే చేస్తున్నాం. దా సుమారు మేము ఒక పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ప్రతి సంవత్సరం స్కాలర్షిప్లు ఇస్తాం సార్.
Very nice sir.
మొట్టమొదటి మేము ఇచ్చింది ముగ్గురికే.
ఇప్పటి వరకు మన కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ద్వారా సుమారు ఎంతమంది బాలబాలికలు లబ్ధి పొంది ఉంటారు సార్?
ఓ థౌజండ్స్, వేలల్లో.
వేలల్లో.
ఇక ఆరు ఏడు వేలు దాకా, ఇది రెండు రాష్ట్రాల్లో కలిపి, ఇప్పటికీ రెండు రాష్ట్రాల్లో కలిపి, ఇప్పటికీ అన్ని కులాలకు అన్ని మతాలకు.
మీ ద్వారా లబ్ధి పొందిన పిల్లలు ఎవరైతే ఉన్నారో తద్వారా వాళ్ళు విద్యను అభ్యసించి ఉద్యోగం పొందిన తర్వాత మన కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్కి తిరిగి పేబ్యాక్ రూపంలో ఏమైనా చెల్లించిన వారు ఉన్నారా, కంట్రిబ్యూట్ చేసిన వాళ్ళు ఉన్నారా సార్?
పేబ్యాక్ అంటే only only one one boy ఓ పదహారు వేలు ఇచ్చాడు.
Okay ఓకే
ఆ అబ్బాయి పేరు చెప్పాలి అంటే పేరు నేను మర్చిపోయాను, మేకపోతుల హర్షాన్ని చిలకలూరిపేట అబ్బాయి. ఆ అబ్బాయి ఒక్కడు తప్ప మనకేది మన వడ్డింగుడి సుబ్బారావు గారని మా దీంట్లో ఉంటారు, ఆయన అదే మన రెండు ట్రస్టుల్లో ఉన్నారు. వాళ్ళ బంధువు ఒక అబ్బాయి మాత్రమే ఇచ్చాడు. ఇంకా ఎవరు కూడా మనకి అడిగాం కూడా, అంటే మేము డబ్బులు అడగల, ఏం చేస్తున్నారని అడిగినా కూడాను ఉద్యోగం చేస్తున్నామని చెబితే డబ్బులే కడుగుతారు
సార్, ఇప్పుడు
ఇవ్వలేదు. Pay back to the society అనేటువంటి కాన్సెప్టు రావాలి, అది రావాలి, అది
అది రావాలి సార్. అందరికీ విద్య అందరిది బాధ్యత అనే నినాదంతోనే మొదలైంది కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్.
అంతే అంతే ఖచ్చితంగా.
సో మీరు ఈ ఇరవై సంవత్సరాల మీ ప్రయాణంలో గమ్యస్థానాన్ని దాదాపుగా చేరానని భావిస్తున్నారా?
అంటే ఇక్కడ రెండు ఉన్నాయి సార్. ఈ రోజున విద్య వైపు మరలండి అని చెప్పవలసినటువంటి అవసరం లేకపోయింది పూర్వంలాగా ఇరవై ఏళ్ల క్రితం కంటే. అందరూ చదువుతున్నారు. ఫీజు రీఎంబర్స్మెంట్ అనండి, లేకపోయేట్లయితే స్కాలర్షిప్లు అనండి, ఆ వైపున వెళుతున్నారు. అందుకని నేను ఇప్పుడు వీళ్ళని చదివించాలి అనేటువంటి లక్ష్యం లేదు నాకు. అందుకని వీళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వద్దని కాదు, చదివేవాళ్ళు వస్తున్నారు, స్కాలర్షిప్లు తీసుకుంటూ ఉంటారు. ఆ లక్ష్యం ఇక అంతకంటే నేను లిమిట్ పెట్టేసుకుంటున్నాను.
ఓకే, గుడ్.
అక్కడ అక్కర్లా ఈ two point two five crores నుంచి వచ్చే వడ్డీని ఇస్తూ ఉంటే, ఎందుకంటే మనం మనం ఇచ్చే స్కాలర్షిప్ కూడా వాళ్ళకి చాలటం లేదు సార్.
ఓకే,
ఎందుకని ఆ మంచి పదిహేను పదిహేను వేలు ఏమండి పదిహేను వేలు అక్కడ తీసుకుంటూ ఏంటండి మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు అంటున్నారు. ఈ రెండు మూడేళ్లకు ముందర రెండు వేల పంతొమ్మిది వరకు అన్ని రా అన్ని జిల్లాల నుంచి వచ్చేవాళ్ళు సార్.
అదే
ఎంతో ఎంతో బ్రహ్మాండంగా జరిగేది. ఇరవై రెండు వేల మంది వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో మేము స్కాలర్షిప్లు పెడితే పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చి ఆ స్కాలర్షిప్లు తీసుకొని పేరెంట్స్ వస్తారు.
నేను దీన్ని మీరు ఇచ్చేది చాలటలేదని భావించే బదులు వారు ఫీజులు ఆ రేంజ్లో వసూలు చేస్తారని భావించడం కరెక్టే వస్తారు. ఇప్పుడు పెరిగిపోయినాయి కాబట్టి ఇన్స్టిట్యూషన్స్లో ఖర్చులు పెరిగినాయి, ఇన్ఫ్లేషన్ రేటు పెరిగింది, ఇతరత్ర ప్రతి చోట్ల రేట్లు పెరిగినాయి కాబట్టి ఆ సబ్స్టాన్షియల్గా అంతకుముందులా సరిపోయినట్టు అలా భావిస్తున్న అవకాశం ఉంది సార్.
లేదు సార్, ఎందుకంటే ఒలింపిక్ ప్రైజ్ ఎంత సార్? ఇంతమందిలో రెండు వేల మందిలో ఒక పెద్ద గొప్ప వాళ్ళు వస్తారు. మనకి గవర్నర్ గారు వచ్చారు, స్కాలర్షిప్లకి. అలాగే లావు నాగేశ్వరరావు గారు వచ్చారు, అజయ్ కల్లం గారు వచ్చారు. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రతిసారి కూడాను ఒక ప్రముఖులు వస్తారు.
ఒక ప్రముఖులు. Great sir.
Karnataka నుంచి వచ్చారు కొంతమంది, కేరళ నుంచి కొంతమంది వచ్చారు గెస్టులు.
అదే సార్,
వాళ్ళ చేతుల ద్వారా స్కాలర్షిప్ తీసుకుంటే అది ఒక ప్రత్యేకమైనటువంటి దీనిగా భావించాలి కానీ వాళ్ళకి మనం పెడతామా?
అబ్సల్యూట్లీ. అవును సార్, ఇక్కడ నగదు కాదు, ఆత్మస్థైర్యం నింపడం కావచ్చు.
వాళ్ళకి నింపడం ఒక్కటే. అలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారు. మంచి మంచి బాగా చదువుకుని ఏమండి అంటారు, సార్ మీరు స్కాలర్షిప్లు ఇచ్చారు. మొన్న కూడా ఒక అబ్బాయి, సార్ మీ స్కాలర్షిప్లు ఇచ్చారు నాకు, నిన్నే ఇది టీచర్స్ డే కదా, అప్పుడు మీ స్కాలర్షిప్ తీసుకున్నాను సార్, నాకు ఉద్యోగం వచ్చింది సార్, హ్యాపీ టీచర్స్ డే అని కొంతమంది చెప్తే నాకు అదొక్కటే అదే పెద్ద సంతోషం అన్నమాట.
Great sir,
అందుకని అది ఫీజులు పెరిగాయి అనే దానికంటే ఆ ఫీజు యొక్క లక్ష్యం ఏంటనేటువంటి విషయాన్ని నేను అందరికీ నేను వాగ్దానం చేయిస్తా. అరే మేమిచ్చే చెక్కు మీరు మోయలేనంతగా ఉంటుందిరా, ఇంటికి తీసుకెళ్తే
గ్రేట్,
మోయలేనంతగా ఉంటుంది, అట్లా తీసుకెళ్ళండి ఈ చెక్కు, అంతేగాని ఈ రెండు వేలైనా మూడు వేలైనా ఐదు వేలైనా అని అనొద్దు అని చెప్తూ ఉంటాను నేను.
very nice sir.
నేను చెప్పినా వాళ్ళు అట్లాగే ఉంటారు. Okay, that's a different thing. మేము కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ నుంచి స్కాలర్షిప్లు పొందినటువంటి అనేక మంది ఏం చేస్తున్నారనేటువంటి ఒక సర్వే జరిపితే ఆ సర్వేలో ఎక్కువ మంది నిరుద్యోగులుగాను ఉన్నారు, లేక అల్పోద్యోగులుగా కూడా ఉన్నారు. ఇది గమనించి మరి వీళ్ళకి ఉద్యోగిత కొరకు తగినటువంటి శిక్షణ ఇస్తే బాగుంటుందనేటువంటి ఆలోచన పుట్టుకురావడం, ఆ ఆలోచన నుంచి పుట్టిందే కౌండిన్య ఐఏఎస్ అకాడమీ. చదువులప్పుడు ఈ స్కాలర్షిప్లు ఇవన్నీ ఉన్నాయి, ఉద్యోగ శిక్షణప్పుడు మాత్రం జనరల్గా ఎక్కువ మంది ఎవరు కూడా ఏమీ పట్టించుకోవడం అలా. అందుకని ఈ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పిల్లలకు, నిరుద్యోగితతో ఉన్నటువంటి పిల్లలకి మనం శిక్షణ ఇచ్చి తగిన ఫీజు, తగిన ఫీజు అంటే ఫ్యాకల్టీకి అక్కడ నిర్వహణ ఖర్చులు మాత్రమే తీసుకుందాం అనేటువంటి లక్ష్యంతో ఈ కౌండిన్య ఐఏఎస్ అకాడమీ అనేటువంటి అకాడమీని ప్రారంభించాం. అక్కడ మనకు దానికి అసలు స్ఫూర్తి కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్లో చదువు పూర్తి చేసినటువంటి పిల్లలు తగిన ఉద్యోగాలు లేకపోవడం వల్లనే ఈ కౌండిన్య ఐఏఎస్ అకాడమీకి మేము ప్రారంభించాం. ఇది చాలా బాగానే నడుస్తుంది. గ్రూప్ టూకి వచ్చేసరికి ఆరుగురు సెలెక్ట్ అయి ఉన్నారు. తర్వాత ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ బ్యాంక్ కోచింగ్కి నడుస్తుంది, సెకండ్ బ్యాచ్ కూడా స్టార్ట్ చేస్తాం. ఇక్కడ నుంచి మీ అందరికీ నేను ప్రత్యేకంగా విన్నవించేది ఏంటంటే, వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, దిగువ మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, డబ్బులున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు గనక డిగ్రీ అయిపోయి నిరుద్యోగులుగా ఉంటే బ్యాంక్ కోచింగ్లో చేర్పించండి. మా కౌండిన్యపురంలో వెనిగండ్లలో ఉన్నటువంటి మా ఇన్స్టి మన ఇన్స్టిట్యూట్లో. ఎందుకనంటున్నానంటే అటు కంప్యూటర్ వైజ్ వచ్చేసేవరకు చాలా సౌకర్యాలు ఉన్నమాట వాస్తవం. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలకు వచ్చేసరికి ఎప్పుడు అనౌన్స్ చేస్తారో, ఎప్పుడు అనౌన్స్ చేయరో, ఎప్పుడు కోర్టులు ఆపుతాయో, ఎవరు కోర్టులకు వెళ్తారో తెలియదు. నిరంతరంగా ఉద్యోగ అవకాశాలు ఉన్నటువంటిది ప్రజెంట్గా బ్యాంకింగ్ సెక్టరే. అందుకని దీనిపైన మేము ప్రత్యేకంగా మా యాజమాన్యం కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ ప్రేక్షకులందరికీ నేను ప్రత్యేకంగా నా విన్నపం ఏంటంటే, అలాంటి వారు కనుక ఉండేట్లయితే కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో చేర్పించి మీరు కూడా సహాయం చేయమన్నటువంటిది ఒకటి.
మనం ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకున్నాం సెప్టెంబర్ ఐదవ తారీఖు. ఇప్పుడు ప్రస్తుతం మీరు విశ్రాంత ఉపాధ్యాయులు. మీరు విద్యార్థిని విద్యార్థులకు, మీకు విద్యారంగంలో విశేష అనుభవం ఉంది కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు మీరు ఇచ్చే సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, సందేశం కావచ్చు, ఏమైనా ఉంటే తెలియజేయండి సార్.
ఒకటే సార్, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తున్నారు. ఆ చదివించే ప్రాసెస్లో వీళ్ళు వాళ్ళ కష్టాన్ని గమనించడం వల్ల వీళ్ళు ఒక రకమైనటువంటి ఎక్కువ సౌకర్యాలకు అలవాటు పడ్డారు.
పిల్లలు
పిల్లలు అలవాటు పడి వాళ్ళు ఇంత కష్టపడి చదివిస్తున్నారు కాబట్టి మనం కష్టపడి అచీవ్ చేయాలనేటువంటి లక్ష్యం లే ఉన్నవాళ్ళు ఉన్నారు, కానీ నాకైతే లేని వాళ్ళు ఎక్కువ కనిపించారు. అందుకని నేను వీళ్ళందరికీ ఒకటే చెప్తా, మీరు ఏ చదువులో అయితే మీరు ఎంటర్ అయ్యారో, ప్రవేశించారో, ఆ చదువుని అదే దైవంగా భావించి ఓకే దాని ఆ లక్ష్యాన్ని చేరుకునేటువంటి నిరంతర కృషి చేయాలి. అలా కృషి చేయకుండా ఏదో సరదాగా ఏదో మాకు వాళ్ళు ఇస్తున్నారు, వీళ్ళు స్కాలర్షిప్లు ఇస్తున్నారు, లేకపోతే వాళ్ళు ఏమన్నా ఫీజు రీఎంబర్స్మెంట్ ఇస్తున్నారు, ఇలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు. నీ లక్ష్యం చదువు, చదువు, చదువు. అది కాకుండా నువ్వు దేని వైపు మళ్ళినా సరే, ఏ ఉద్యమం వైపు మళ్ళినా, చదువుకున్నంతకాలం వెళ్ళినా సరే నువ్వు అంటే ఈ విద్యార్థి న్యాయం చేసినవాడు కాదు అని నేను గట్టిగా నమ్ముతున్నాను. మీరు న్యాయం చేయాలంటే మీ తల్లిదండ్రులకి, సమాజానికి న్యాయం చేయాలంటే మీరు చదువు పూర్తయ్యే వరకు ఇతర విషయాలు ఏమీ పట్టించుకోవద్దని చెప్తాను.
Very nice sir. Sir, మీ koundinyaeducationaltrust మరెందరి బాలబాలికల జీవితాల్లో అక్షర వెలుగులు నింపాలని, తద్వారా మంచి జ్ఞానాన్ని సంపాదించి ఉన్నతమైన జీవనాన్ని కొనసాగించాలని మనసారా కోరుకుంటూ ఈరోజు మా SHOAP TV YouTube ఛానల్కి వచ్చి మీ సంస్థ గురించి మాకు తెలియజేసినందుకు గాను మీకు ధన్యవాదాలు sir.
Thank you sir, thank you very much.